చందుర్తి మండల నూతన ప్రెస్ క్లబ్ కార్యవర్గ ఎన్నికలను నిర్వహించడం జరిగింది. ఈ నూతన ప్రెస్ క్లబ్ అధ్యక్షుడిగా గౌరవ అధ్యక్షులు గొట్టె మనోహర్, ఎండి అజీంల సమక్షంలో లింగాల లింగయ్య సూర్య రిపోర్టర్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. నూతన ప్రెస్ క్లబ్ అధ్యక్షుడితో పాటు కార్యవర్గ సభ్యులను ఎన్నుకోవడం జరిగింది. ఉపాధ్యక్షుడిగా ఏనుగుల కృష్ణ, ప్రధాన కార్యదర్శిగా రాజూరి విష్ణుకుమార్, సంయుక్త కార్యదర్శి బొట్లవర్ శ్రీనివాస్, కోశాధికారిగా లింగాల తిరుమల్, ప్రచార కార్యదర్శి మేడిశెట్టి మధు, కార్యవర్గ సభ్యులు మేకల కొమరయ్య, మర్రి నిశాంత్, యాకోబ్, కొడగంటి గంగాధర్, రాజూరి సద్గుణచారి, వంకాయల కార్తిక్, రాజూరి రఘురాం, మోయినుద్దీన్, కృష్ణ వీరిని ఎన్నుకోవడం జరిగింది. వీరిని గౌరవ అధ్యక్షులు అధ్యక్షులను సాల్వాతో సన్మానించారు.
కొడగని సద్గుణ, వంకాయల కార్తిక్, రాజోరి రఘురామ్, షేక్ మైనుద్దీన్.
ఈరోజు చందుర్తి ప్రెస్ క్లబ్ నూతన కమిటీ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మరి సీనియర్ జర్నలిస్టు సూర్య పత్రికా విలేకరి గారు మన లింగాల లింగన్న గారిని ఈరోజు నూతన అధ్యక్షునిగా అందరం కలిసి, మా సభ్యులు అందరం కలిసి మరి సీనియర్ రిపోర్టరు గొట్టె మనోహరన్న గౌరవ అధ్యక్షునిగా ఈరోజు నూతన కమిటీని అధ్యక్షునిగా కమిటీగా కమిటీని ఎన్నుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా నూతన కమిటీకి అందరి సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ చందుర్తి ప్రెస్ క్లబ్ నూతన ప్రెస్ క్లబ్ ఉమ్మడి ప్రెస్ క్లబ్ ఇది. ఏ ఒక్క యూనియన్ కు సంబంధం లేని ఈ చందుర్తి ప్రెస్ క్లబ్ ఇది. ఏ యూనియన్ కు సంబంధించినైనా సరే ఈ యొక్క జర్నలిస్టు సోదరులు ఈ యొక్క నూతన ప్రెస్ క్లబ్ లో సభ్యత్వమైనా సరే ఈ క్లబ్ లో ఉండొచ్చు, కొనసాగొచ్చు. ఏ ఒక్క ప్రెస్ క్లబ్ ఈ యొక్క ప్రెస్ క్లబ్ ఏ ఒక్క యూనియన్ కి సంబంధించిన ప్రెస్ క్లబ్ కాదు ఇది. కేవలం ఇది ఉమ్మడి ప్రెస్ క్లబ్. ఈ యొక్క నూతన కమిటీ అధ్యక్షునిగా మరి లింగాల లింగన్న గారిని ఈ రోజు మనం అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. మరి ఉపాధ్యక్షునిగా ఏనుగుల కృష్ణ గారిని, ప్రధాన కార్యదర్శులుగా రాజూరి విష్ణు గారిని, సంయుక్త కార్యదర్శిగా బొట్లవారి శ్రీనివాస్, కోశాధికారిగా లింగాల తిరుమల్, ప్రచార కార్యదర్శిగా మేడిశెట్టి మధుతో పాటు మరో తొమ్మిది మంది కార్యవర్గ సభ్యులుగా ఈ యొక్క కమిటీలో ఎన్నుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా నూతన కమిటీకి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి రాబో రోజులలో జర్నలిస్టుల కష్ట సుఖాల్లో, జర్నలిస్టుల సమస్యల కోసం ఈ యొక్క నూతన కమిటీ పనిచేసే విధంగా ఉండాలి. మరి జర్నలిస్టులు మరి బయట జరుగుతున్న సమస్యలపై వెలుగులోకి తీసుకొస్తూ ప్రజల పక్షాన ఉండే విధంగా కృషి చేయాలని ఈ నూతన కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరోసారి మా సీనియర్ జర్నలిస్టు లింగన్న గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఓకేనా? వన్ బై వన్ ఇక మీరు కలవండి అన్న.
బాగా స్వీట్ ఉంటుంది.
నాయకుల సురైంది ఇక సత్తనతోనే సూరు.
ఉమ్మడి ప్రెస్ క్లబ్ ఎన్నికలు ఈరోజు జరగడం జరిగింది. మా విలేకరులందరూ ఐక్యంగా ఉంటూ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఐక్యంగా పనిచేసేందుకు నిర్ణయించడం జరిగింది. ఇందులో మా సీనియర్ జర్నలిస్ట్ అజీం మా కార్యవర్గ సభ్యుల సమక్షంలో ఎన్నికను అంగీకారం చేసి ఎన్నికడం జరిగింది. అతి త్వరలో మా జెండాకు కూడా గణతంత్ర దినోత్సవం నాడు జెండా ఎగురవేయడం నిర్ణయించడం జరిగింది.
ఈరోజు చందుర్తి ప్రెస్ క్లబ్ ఉమ్మడి ప్రెస్ క్లబ్ కార్యవర్గ ఎన్నిక జరిగింది. ఈ కార్యవర్గ ఎన్నిక సీనియర్ జర్నలిస్టులు గొట్టె మనోహర్ అన్న, మహమ్మద్ అజీమ్ ఆధ్వర్యంలో కార్యవర్గ మరి యొక్క ప్రెస్ క్లబ్ సభ్యులు నా పేరును ప్రతిపాదించగా వారు ఏకగ్రీవంగా నన్ను అధ్యక్షునిగా ఎన్నుకున్నారు. అధ్యక్షునిగా ఎన్నుకున్న వారికి ప్రతి సభ్యునికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి నాపై ఉంచినటువంటి ఈ యొక్క బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తూ మరి ఈ యొక్క మండలంలో ఈ యొక్క జర్నలిస్టులకు ఎలాంటి సమస్యలకైనా వీరి సహకారంతో, సీనియర్ జర్నలిస్టుల సహకారంతో సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ప్రెస్ క్లబ్ అభివృద్ధికి నా వంతు సహకారం కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.